విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చాలామంది యువకులు ప్రశ్నిస్తూ ఉంటారు, నేను చాలా సమయాన్ని వృధా చేశాను, నా జీవితంలో కాలేజీలో వృధాగా తిరిగాను, ఎక్కువ సమయం సెల్ ఫోన్తో గడిపాను, ఎక్కువ సమయం స్నేహితులు, సినిమాలు, షికార్లు అని తిరిగాను, ఇప్పుడు మొత్తం నా జీవితం సర్వనాశనం అయిపోయింది, ఇప్పుడు నేను ఏం చేయగలను, నేను ఏమీ చేయలేను అని చెప్పి నీరసించి నిరాశావాదంతో జీవిస్తూ ఉంటారు. చాలామంది అంటారు, నా వయసు బాగా పెరిగిపోయింది, విద్యార్థి దశలో వృధాగా గడిపాను, అదేవిధంగా యువకుడుగా ఉన్నప్పుడు వృధాగానే గడిపాను, ఇప్పుడు మధ్య వయస్సులో ఉన్నాను, నేనేం చేయగలను, నేనేమీ చేయలేను, అసమర్థుడిగా బ్రతికి జీవితాన్ని ముగించడం తప్ప అని నిరాశావాదంతో జీవించే వాళ్ళు మరికొందరుంటారు. ఎక్కువ మంది స్త్రీలు వివాహం అయిపోయిన తరువాత వారి యొక్క అభివృద్ధి, వారి యొక్క విజ్ఞానం, వారి యొక్క ఎదుగుదలకే అక్కడే పులి స్టాప్ పడిపోయింది అని చెప్పి వారు తమ యొక్క జీవితాన్ని కుటుంబానికి మాత్రమే అంకితం చేసి సమాజము, వారి యొక్క కుటుంబ వ్యక్తిగత అభివృద్ధి గురించి దృష్టి పెట్టకుండా, వారి యొక్క విద్యను అభివృద్ధి చేసుకోకుండా ఆగిపోయేటటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళు అంటారు, పిల్లలు, సంసారం, భర్త, అత్తమామలు వీళ్ళందరినీ చూసుకునేటప్పటికీ ఇక మేమేం సాధిస్తామండి, ఇలాగేదో జీవితాన్ని గడిపేసి ముగించడం తప్ప అని అంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని ఈ ఎపిసోడ్లో మీకు పరిచయం చేయబోతున్నాను. తమిళనాడులోని ఒక మారుమూల పల్లెటూరులో పేద కుటుంబంలో ఒక అమ్మాయి దాదాపు ఏడవ తరగతి చదువుతున్న తరుణంలో ఆ అమ్మాయి యొక్క తల్లిదండ్రులు వివాహం చేసేసారు. అంటే పద్నాలుగేళ్ల వయస్సులో బాల్య వివాహం చేయడం జరిగింది. బాల్య వివాహం చేసిన తరువాత ఈ అమ్మాయికి పద్దెనిమిదేళ్ల వయసు వచ్చే నాటికి ఇద్దరు పిల్లలకు తల్లి అయ్యింది. ఈ విధంగా కుటుంబ జీవితాన్ని గడుపుతున్నటువంటి ఈ తరుణంలో భర్త constable ఉద్యోగం చేస్తున్నాడు. ఇద్దరు పిల్లలు, అత్తమామలు, భర్త, వీరి యొక్క సేవా కార్యక్రమాలు చూసుకుంటూ జీవితాన్ని గడుపుతుంది ఈవిడ. ఒక రోజున భర్త రిపబ్లిక్ డే కావడంతో టిఫిన్ చేయకుండానే చాలా తొందరగా ఈ యొక్క ఉద్యోగ నిమిత్తం రిపబ్లిక్ డే పెరేడ్లో పాల్గొనడం నిమిత్తం వెళ్ళిపోవడం జరిగింది. భర్త టిఫిన్ చేయలేదని చెప్పి భర్తకి టిఫిన్ తీసుకువెళ్ళాలి అని చెప్పి ఈవిడ టిఫిన్ తయారు చేసి ఆ యొక్క రిపబ్లిక్ డే పెరేడ్కి వెళ్ళింది. వెళితే అక్కడ కొన్ని వందల మంది పోలీస్ కానిస్టేబుళ్ళు, ఎస్ఐలు, డిఎస్పీలు అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారికి శాల్యూట్ చేస్తున్నారు. వీళ్ళందరూ వయసులో ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు ఉన్నాయి. కానీ అక్కడ కుర్రాడు దాదాపు ఇరవై రెండు, ఇరవై మూడు ఏళ్ల కుర్రాడికి శాల్యూట్ చేస్తూ ఉంటే ఈవిడ ఆశ్చర్యపోయింది. ఏమనంటే, ఎంత అద్భుతమైన గౌరవాన్ని పొందుతున్నాడు, ఎవరైతనో అని చెప్పి భర్త వచ్చిన తర్వాత భర్త టిఫిన్ చేస్తున్నప్పుడు భర్తను అడిగింది, ఏమండి మీరందరూ కూడా చాలా పెద్దవాళ్ళు, ఎప్పటి నుంచో ఉద్యోగం చేస్తున్నారు, కానీ అక్కడ కుర్రాడు నూనూగు మీసాలతో ఉన్నటువంటి ఆ కుర్రాడుకి మీరందరూ కూడా శాల్యూట్ చేస్తున్నారో, ఇంతకీ ఎవరు ఆయన అని చెప్పేసి అంటే అతడు ఐపీఎస్ ఆఫీసర్, మా ఎస్పీ గారు, అందువలనే మేమందరం ఆయనకి శాల్యూట్ చేస్తున్నాం అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు అతడికి లభించిన గౌరవం, అతడి హోదా ఈవిడిని చాలా అద్భుతంగా ఆకర్షించింది. అప్పుడు భర్తతో నేను కూడా ఐపీఎస్ ఆఫీసర్ అవుతాను అంది. వెంటనే భర్త షాక్ తిన్నాడు. ఆవిడ వంక చూస్తూ, ముందు టెన్త్ పాస్ అవ్వమ్మా అని చెప్పి అన్నాడు. ఐపీఎస్ గొడవ తర్వాత, కానీ ముందు టెన్త్ పాస్ అవ్వు, టెన్త్ పాస్ అయితేనే తప్ప నువ్వు ఏమీ సాధించలేవు అని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలామందికి ఏదైనా ఒక సంఘటన చూస్తే వెంటనే ఒక ఎస్ఐని చూ ఎస్ సినిమాల్లో ఎస్ఐని చూసి, కలెక్టర్ని చూసి, ఎస్పీని చూసి మనం కూడా అలా అయిపోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. ఒక కలెక్టర్ గారు వెళుతూ ఉంటే వెనకాల బందోబస్తు ఇవన్నీ చూసి అబ్బా నేను కూడా కలెక్టర్ అయిపోతే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. చాలామందికి సంకల్పం ఉంటుందండి, వజ్ర సంకల్పం ఉండదు. అయితే ఈవిడలో ఉన్నది ఏమిటి అంటే వజ్ర సంకల్పం. వెంటనే ఏం చేసింది అంటే టెన్త్ క్లాస్ కట్టింది. ఐదు వందల మార్కులకి నాలుగు వందల డెబ్బై ఏడు మార్కులు సాధించింది. అంటే ఎంత కసితో చదివేసిందో చూడండి. ఆరు నూరైనా నేను ఐపీఎస్ అయిపోవాలి అనుకుందంతే. ఇన్ని మార్కులు వచ్చిన తర్వాత భర్తే షాక్ తిన్నాడు. సో తన భార్యకి చాలా అద్భుతమైనటువంటి వజ్ర సంకల్పం ఉంది, ఎలాగైనా సాధించాలనే తపన ఉంది అని చెప్పి ప్రోత్సహించడం మొదలుపెట్టాడు. ఇంటర్మీడియట్ పూర్తి చేసింది, డిగ్రీ పూర్తి చేశారు. డిగ్రీ పూర్తయిన తర్వాత సివిల్స్ కోచింగ్ తమిళనాడులో ఆ మారుమూల పల్లెటూళ్ళల్లో ఉండదు కాబట్టి ఈవిడ చెన్నై వచ్చింది. పిల్లల్ని భర్తకు అప్పచెప్పి అనుమతి తీసుకుని నాకు ఒక రెండు సంవత్సరాల సమయం ఇవ్వండి, నేను ఎలాగైనా ఐపీఎస్ సాధిస్తాను అని చెప్పి ఈవిడ చెన్నై వచ్చి కోచింగ్ తీసుకోవడం మొదలుపెట్టింది. చుట్టూ ఉన్నటువంటి బంధువులు వీళ్ళందరూ అన్నారు, పెళ్ళైపోయి పిల్లలు ఉండి ఇంత సంసార జీవితాన్ని వదిలేసి నీ ఆశయాన్ని సాధించుకోవడం కోసం వెళ్తున్నావు, నీలాంటి వాళ్ళకి సాధ్యం కాదమ్మా, అదేమి చిన్న ఉద్యోగం కాదు, కాబట్టి ఎందుకు ఇలాంటి ప్రయత్నాలు వృధా ప్రయత్నాలు చేస్తావని చెప్పి కాళ్ళు పట్టుకులాగే వాళ్ళు, రాళ్ళు విసిరేటటువంటి వాళ్ళు సహజంగా ఉంటారు. మామూలుగా చదివితేనే ఉంటారు, ఇలా పెళ్ళైపోయినటువంటి వ్యక్తులు చదివితే ఇంకా ఎక్కువ మంది ఉంటారు. చుట్టూ ఉన్నటువంటి బంధువర్గం కాకుల్లా పొడుచుకు తింటూ ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ ఎత్తి పొడుపు మాటలు వింటూనే ఈవిడ ప్రిపరేషను ప్రారంభించింది చెన్నైలో. మొదటి ప్రయత్నంలో ప్రిలిమినరీ కూడా పాస్ అవ్వలేదు. చుట్టూ ఉన్న బంధువులు చెప్పారు, చెప్పామా మేము, నువ్వు పాస్ అవ్వలేవని చెప్పాం కదా, చూసావా ఫెయిల్ అయిపోయావు, వచ్చే ఇంటికి వచ్చే భర్త మరియు పిల్లలతో పాటు ఆ యొక్క జీ సంసార జీవితాన్ని గడుపు అని చెప్పేసి. కానీ ఈవిడ వదలలేదు. ఎందుకు అంటే సామాన్యులు ఒక సమస్య వచ్చి ఒక అవరోధం వచ్చిన వెంటనే ఆగిపోతారండి, అసామాన్యులు ఆగరు. రెండవ ప్రయత్నం చేసింది, ప్రిలిమ్స్ పాస్ అయింది, కానీ ఆవిడ మెయిన్స్లో ఫెయిల్ అయిపోయింది. మూడవ ప్రయత్నం చేసింది, మళ్ళీ ప్రిలిమ్స్ పాస్ అయింది, మెయిన్స్లో ఫెయిల్ అయిపోయింది. ఇక భర్త ఏమన్నాడు అని చెప్పేసి అంటే, ఇక నువ్వు విజయం సాధించడం కష్టం అవుతుంది, కాబట్టి దాదాపు మూడేళ్ళు అయిపోయాయి, ఇక వెనక్కి వచ్చేయడం మంచిదేమో, ఎందుకంటే కనీసం నువ్వు ఇంటర్వ్యూ దగ్గరికి కూడా వెళ్ళలేకపోతున్నావు కదా అని చెప్పి భర్త అంటే, ఆవిడ చెప్పినటువంటి ఒకే ఒక్క మాట ఏమిటి అంటే, ఇది లాస్ట్ ఛాన్స్, ఇది నాలుగవ ప్రయత్నం, ఈ ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వండి చాలు, ఇక మళ్ళీ నేను ఇంకేమీ అడగను, ఒక్క సంవత్సరం ఓపిక పట్టండి అని చెప్పి చివరి ప్రయత్నం చేసిందండి. తన యొక్క యావత్ శక్తి సామర్థ్యాలను దానిలో పెట్టుబడిగా పెట్టి మరీ ప్రయత్నం చేసింది. చివరికి ఏమైంది అంటే ప్రిలిమ్స్ అయ్యింది, మెయిన్స్ అయిపోయింది, అదేవిధంగా ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ కావటం జరిగిందండి. బాల్య వివాహ బాధితురాలు ఐపీఎస్ ఆఫీసర్గా ఆవిర్భవించడం జరిగింది. ఆవిడే ఎన్ అంబిక. మొట్టమొదటి పోస్టింగ్ మహారాష్ట్ర కేడర్లో నియమించబడడం జరిగింది. ఎంతోమంది తమకి వివాహం అయిపోయిందని, తమకి వయసు అయిపోయిందని, లేకపోతే విద్యార్థులుగా ఉన్నప్పుడు తాము చదువుకోలేదని చెప్పి, సరిగ్గా చదవలేదని చెప్పి, దురలవాట్లకి బానిస అయిపోయో, లేకపోతే మరో కారణం రీత్యో, లేకపోతే మరో కారణం రీత్యో తమ యొక్క చదువు మధ్యలోనే ఆగిపోయింది అని చెప్పేటటువంటి చాలామందికి ఈ మహిళ ఆదర్శమైనటువంటి వ్యక్తి. అమ్మాయిలకే కాదు, అబ్బాయిలకి కూడా. అనివార్య కారణాల రీత్యా వాళ్ళ చదువులు ఆపేసి వారి అభివృద్ధికి పులిస్టాప్ పెట్టేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈవిడ స్ఫూర్తి ప్రదాత.
విద్యార్థులారా చూడండి, మీరు చిన్న చిన్న ఉద్యోగాలు సాధించటం కోసం, చిన్న చిన్న వ్యాపారాలు ప్రారంభించి ముందుకు వెళ్ళటం కోసం ఇది చాలా పెద్ద బరువు నేను మోసేస్తున్నాను, ప్రపంచంలో ఎవడో ఇంత బరువు మొయ్యటం లేదు, ఎవడికీ ఇలాంటి సమస్యలు లేవు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. మరి ఈవిడ ఏడవ తరగతిలో పెళ్ళైపోయింది, ఇద్దరు పిల్లలతో. పదవ తరగతి ఆవిడ వ్రాసింది, ఇంటర్మీడియట్ పాస్ అయింది, డిగ్రీ పాస్ అయింది. అంటే చదువుని ఆపేసినటువంటి దాదాపు పదిహేనేళ్ళు తరువాత తిరిగి తన యొక్క జీవితాన్ని పునర్నిర్మించుకోవటం ప్రారంభించింది. అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించి ఐపీఎస్ ఆఫీసర్ అయ్యారు ఈ ఎన్ అంబిక గారు. కాబట్టి ఇలాంటి ఎంతోమంది స్ఫూర్తి ప్రదాతలు మన చుట్టూ ఉన్నారు. వారి నుంచి స్ఫూర్తిని పొంది విజేతలుగా మారటమే మన ముందున్నటువంటి గొప్ప అవకాశం అండి. మీరందరూ కూడా ఈ స్ఫూర్తిదాయక చరిత్ర నుండి స్ఫూర్తి పొందారని ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.